అందరికీ నమస్కారము. ఇలా దోసకాయతో మనం ఎప్పుడైనా దోసకాయ పచ్చడి కానీ, దోసకాయ పప్పు కానీ, దోసకాయ చట్నీ కానీ చేస్తాము. అలా కాకుండా ఇలా దోసకాయ విత్తనాలతో పెరుగు చట్నీ చేయండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది వేడివేడి అన్నంలోకి. అలాగే మా ఛానల్ నచ్చినట్టయితే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. కొంతమంది దీన్ని బుడంకాయ అంటారు, కొంతమంది దోసకాయ అంటారు. మేము కూడా బుడంకాయ అంటాము దీన్ని. ఇప్పుడు ఈ బుడంకాయని ఇలా కట్ చేసిన తర్వాత ఇందులో ఉండే విత్తనాలన్నీ పక్కకైతే తీసి పెట్టుకున్నాము. ఇలా బుడంకాయ విత్తనాలతో పెరుగు చట్నీ చేసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత మనకు కావాలంటే ఈ బుడంకాయతో పప్పులో పెట్టుకోవచ్చు, లేదంటే చట్నీ అయినా చేసుకోవచ్చు. ఇది కూడా పనికి వస్తుంది. పక్కకు పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఇలా విత్తనాలన్నీ తీసుకున్న తర్వాత ఇప్పుడు కళాయి పెట్టేసి తాలింపు అయితే పెట్టుకున్నాము. ఇలా కళాయి పెట్టేసిన తర్వాత నూనె కొంచెం అయితే సరిపోతుంది మనకు తాలింపు పెట్టుకోవడం కోసం. ఇలా నూనె వేడైనాక తాలింపు గింజలు వేసుకొని అలాగే పచ్చిమిరపకాయలు ఒక ఎనిమిది ఇలా కట్ చేసి వేసుకున్నాను. కొంచెం కరివేపాకు వేసుకున్న తర్వాత ఇవి కొద్దిసేపు వేయించుకోవాలి. ఇలా కొద్దిసేపు వేయించుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకొని ఇది కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలాగా ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి నేను ఇప్పుడైతే కొంచెం పసుపు వేసుకుంటున్నాను. అలాగే తగినంత ఉప్పు వేసుకోవాలా చూసుకొని. ఇప్పుడు రెండు స్పూన్ల పప్పుల పొడి వేసుకుంటున్నాను మిక్సీ పట్టి. మీరు కావాలంటే శనగపిండి కూడా వేసుకోవచ్చు. వేడి వేడి నూనెలు వేసినాం కాబట్టి కొంచెం తొందరగానే మగ్గుతుంది. పచ్చివాసన వేడికి వేయించుకొని గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత బుడంకాయ విత్తనాలు ఇందులోకి వేసుకొని ఇప్పుడైతే పక్కకైతే తీసుకున్నాము.
ఇప్పుడు ఇలాగ ఏరే గిన్నెలోకి అయితే తీసుకున్న తర్వాత ఇందులోకి పుల్లటి పెరుగు కానీ మంచి కమ్మటి పెరుగు కానీ కలుపుకోవాలా మనకు తగినంత. ఇలా పెరుగంత వేసి మంచిగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా వేసుకున్నాము. అలాగే మీరు బుడంకాయ కట్ చేసేటప్పుడు ఖచ్చితంగా విత్తనాలు చేదు ఉన్నాయా లేదా చూసుకోవాలా. మనం చేదు ఉంటే తినలేం కదా, అందుకని ముందే చూసుకోవాలా బుడంకాయ కట్ చేసేటప్పుడు విత్తనాలు చేదు ఉన్నాయా లేదా అన్నట్టుగా. ఇలా అన్నీ వేసి కలుపుకుంటే మనకు బుడంకాయ విత్తనాలతో చట్నీ అయితే రెడీ. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది వేడి వేడి అన్నంలోకి. అలాగే చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడూ ఒకేలాగా లేకుండా ఇలా ఒకసారి చట్నీ అయితే మీరు కూడా చేయండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. అలాగే మా ఛానల్ నచ్చినట్టయితే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.